మనందరి ఆత్మీయుడు, జగనన్నకి అత్యంత ప్రీతిపాత్రుడు, అన్ని రకాల కానికి తోడు నీడగా ఉండి తన జీవితంలో పడరాని బాధలు పడ్డా మన పార్టీ కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి రాజ్యసభ సభ్యులు పెద్దలు గౌరవనీయులు విజయసాయిరెడ్డి గారికి, గౌరవనీయులు మన ఉప ముఖ్యమంత్రి అంజయ్య బాషా గారికి, అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో మీ అందరి అభిమానంతో ఈరోజు మళ్ళీ మూడో పర్యాయం నన్ను ఆశీర్వదించండి, జగనన్నని ఆశీర్వదించండి. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితేనే నవరత్నాలందరినీ కూడా మనం అందుకుంటామని ఒక ఆలోచనతో మన సంజీవయ్య గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, అనిల్ గారు తొందరగా మాట్లాడతారు, కొంచెంసేపు ఉండాల్సిందిగా మిమ్మల్ని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా మన ఎంపీ గురుమూర్తి గారికి, సోదరుడు మురళి గారికి, ప్రతి ఒక్కరికి అశేష ప్రజానీకానికి నేను తల వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలే, ఒక్కటి మాత్రం ఆలోచించండి. ఒక్క జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 77 సంవత్సరాల స్వతంత్రంలో స్వతంత్రం వచ్చినాక బడుగు బలహీన వర్గాల గురించి ఓట్లు వేసుకొని పోయినారే కానీ ఎవడు కూడా మన యొక్క అభివృద్ధిని చూసి అభివృద్ధి కావాలని ఆలోచించిన వ్యక్తులు ఈ ఇండియాలోనే ఎవ్వరు కూడా లేదని మాత్రమే ఘంటాపాఠంగా చెప్తున్నా. ఎందుకంటే మన తలరాతలు ఏ విధంగా మారాలి, ఏమిటి మన యొక్క ఆర్థిక విధానం, మనందరూ అంటరాని వాళ్ళు, ఎక్కడికి పోయినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఈ సమాజంలో అణగదొక్కిన వాళ్ళు, అంబేద్కర్ కూడా అణగదొక్కినటువంటి కులానికి సంబంధించిన వాడు, పూలే గారు, వీళ్ళందరూ కూడా ఎన్నో ఉద్యమాలు తీసుకుని వస్తే కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినాక డైరెక్ట్గా ఎస్సీ ఎస్టీ బీసీ, నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలన్న ఒక వాక్కు పలుకుతూ మనల్ని ప్రేమగా తన హృదయంలో పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. నవరత్నాల గురించి మీకు తెలుసు, మహిళా లోన్లు తోసింది మీకు తెలుసు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి 18,750 రూపాయలు సంవత్సరానికి లేడీస్కి ఇస్తూ ఉండేది మీకు తెలుసు. అమ్మఒడి నుంచి మన పూర్తిగా ఏ పథకాలు చేసినా పేదవాళ్ళ కోసమే, పేదవాళ్ళు పైకి రావాలని తప్పించే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు chandrababu నాయుడు ఎవడైనా ఎస్సీగా పుడతాడని మాట్లాడినాడు. ఈరోజు పరిస్థితులు చూస్తుంటే నిన్న సాక్షాత్తు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ప్రపంచ చరిత్రలోనే డాక్టర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని పెడితే దానికి కూడా ఈనాడు, జ్యోతి, టీవీ ఫైల్ వీళ్ళంతా ఎంత బురద చల్లినారంటే ఆ జనాలు చూసి జన సముద్రం, అది సముద్రం అలల మాదిరిగా వస్తే దానికి కూడా తప్పులు రాతలు రాసినారు. ఈరోజు ఆ కుటుంబాన్ని కూడా చీల్చారు. నిజంగా నేను ఆ కుటుంబానికి పరమ భక్తుణ్ణి. కారణం ఏమంటే ఎవ్వరు కూడా చేయనటువంటి ఒక 120, 30, 140 సంవత్సరాలకు ముందే ఒక ఎస్సీ లేడీని చేసుకున్నటువంటి కుటుంబం అది. ఎప్పుడు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అంటే రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఉండేంత ప్రేమ ఏ కుటుంబానికి కూడా. ఈరోజు వాళ్ళు ఈరోజు ఏ విధంగా పన్నాగు పన్నుతున్నారంటే, ఒక పక్క chandrababu నాయుడు, ఒక పక్క భూదోపిడీదారులు, ఒక పక్క నయవంచకులు, ఒక పక్క అభివృద్ధిని చూసి ఓర్చుకోలేని వాళ్ళు, మళ్ళీ ఈరోజు తన సొంత చెల్లెళ్ళని కూడా ఆయన పైకి యుద్ధానికి పంపిస్తున్నారు. దయచేసి అందరూ ఆలోచించండి. పేదవాడు అకౌంట్లో డబ్బు వేసిన చరిత్ర, పేదవాడు అకౌంట్ని పేదవాడు కూడా బ్యాంకులో అకౌంట్ ఉండాలని చెప్పినటువంటి చరిత్ర మార్చినటువంటి జగనన్నని అందరూ కలిసి దెబ్బతీయాలనుకుంటున్నారు. జగనన్న ఒకటే కోరినాడు, నాకు ప్రజలు ఉండారు, దేవుడు ఉండాడు, నేను ఏ ఏ ఏ ఏ వ్యక్తి కూడా ధైర్యంగా ఇంతవరకు ఎప్పుడు చెప్పిందిలా, నేను మీకు మంచి చేస్తుంటే, మీ కుటుంబానికి మంచి చేస్తుంటే నాకు ఓటేయండి, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పేదే కాకుండా ఈరోజు ఎస్సీ ఉప ముఖ్యమంత్రి, ఎస్టీ, బీసీ, మైనార్టీకి ఉప ముఖ్యమంత్రి ఇస్తూ కాపులకు కూడా ఉప ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి చరిత్ర జగనన్నది. దయచేసి టైం అయింది కాబట్టి చాలా విషయాలు మాట్లాడుకోవాలనుకున్నా కానీ ఈనాడు జ్యోతి టీవీ ఆమె వాళ్ళ చెల్లెలు ఈరోజు ఎంత బాధేస్తున్నదంటే నాకు, రాజశేఖర రెడ్డి పైన చనిపోయినాక ఎఫ్ఐఆర్ కట్టినటువంటి చరిత్ర ఆ కాంగ్రెస్కి ఉండదు. అదేవిధంగా ఆ chandrababu ఆమె సోనియా గాంధీని కలుసుకొని రాజశేఖర రెడ్డిని ఏ విధంగా చేశారో ప్రజలకి అందరూ కూడా తెలుసు. అందరూ ఒకటైనారు, అభివృద్ధిని దూరం చేయాలనుకుంటున్నారు. ఆమె ఈరోజు మళ్ళీ కాంగ్రెస్లో చేరి జగనన్న పైన యుద్ధం అంట. అమ్మా నువ్వు కూడా నాకు వయసు 72, 73 అవుతున్నది తల్లి, నీకు తల వంచి నమస్కరిస్తుండా, అందరితో కలిసి అన్న పైన పోటీ చేసే ఆ ఆలోచన నీకు ఉన్నా కానీ నీ అంతు చేస్తా, నీ కథ తీరుస్తా అనే మాటలు మాట్లాడినావంటే పబ్లిక్ కూడా నిన్ను దూరం చేసేస్తారు. మీ పైన ఉండే ప్రేమ, నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటుండవు, నువ్వు నిజంగా రాజశేఖర రెడ్డి బిడ్డ అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఒక తూరి ఆలోచించు. మీ తండ్రిని ఏ విధంగా చేశారో కాంగ్రెస్ వాళ్ళు ఒక తూరి ఆలోచించు. మీ అన్నదమ్ముని జైల్లో ఏ విధంగా పెట్టారో ఒక తూరి ఆలోచించు. ఏమీ తెలియకుండా ఎలాంటి తప్పు చేయని వ్యక్తిని అన్యాయంగా 16 నెలలు జైలుకి పంపిస్తే నువ్వు ఆ రోజు చెల్లెలుగా మా అన్న ఇడిచిన బాణం అని బయట వచ్చినవే, ఈరోజు నువ్వు chandrababu ఇడిచిన బాణమా, సోనియా గాంధీ ఇడిచిన బాణమా? జగనన్న పైన ఎందుకు ఇంత కుట్రలు పన్నుతుండరో నాకు అర్థం కాలేదు. దయచేసి ఆమెకు కూడా నా విజ్ఞప్తి అంటే, ఒక జన్మలో ఇంకొక తూరి పుట్టబోయేదిలా. నిన్న నేను చూశాను, మీ అన్నని పిలిచినావు, పెళ్లికి మన నిశ్చితార్థానికి రమ్మన్నావు. ఒక హృదయం ఉన్న వ్యక్తి, ఎన్ని బాధలు వచ్చినా ఒకరిని చెడ్డగా మాట్లాడలేని వ్యక్తి మీ అన్న. జగనన్న వస్తే ఇటు తిరిగి చూస్తాడు, రామ్మ అంటాడు, నువ్వు దూర దూరంగా నిలుచుకుంటావు. నువ్వు నీ వల్ల మీ తల్లి కూడా మదన పడతా ఉంది. ఆ తల్లి మదన పడితే అది మనకు మంచిది కాదు. తెలుపుకుంటూ విజయసాయిరెడ్డి కృష్ణుడు మాదిరిగా రథం తోలుతా ఉన్నాడు. ఆ రథంలో ఎవరు కూడా కృష్ణుడిగా నిలబడినాడు. యుద్ధం చేసేది అర్జునుడు వీళ్ళు చేస్తున్నారు. ఆ యుద్ధంలో మన సంజయ్ కూడా గెలవాలని పేదవాళ్ళకి పెత్తందారుల యుద్ధంలో జగనన్న పేదవాళ్ళ పక్కన నిలబడినాడు. కాబట్టి మీ పవిత్రమైన ఓటుని వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, ఎప్పుడు కూడా ఏ సభలో కూడా ఫస్ట్ నన్ను మాట్లాడలేదు, మా అనిల్ మాట్లాడాలన్నాడు. మీరు అనిల్ మాట్లాడతారో మా గురువు అంజయ్య బాషా గారు మాట్లాడతారో మీరు డిసైడ్ చేసుకుని మీ ఇద్దరు ఎవరో ఒకరు వచ్చి మాట్లాడారు.
ధన్యవాదాలు సార్. తరువాత ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరొక ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు.